అఫ్ కోర్స్ పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. ఆ, మేము ఆడేది game, it's just a sport. So ఆ టైంలో నే ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము. సో ఆ టైంలో నేను కామ్గా ఉండి, I'm so patience. చాలా అన్నారు, చాలా విధంగా చాలా చెప్పారు. బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి, రిజర్వ్ ఉండి, I know only bat తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be అంతా ఇంకా కామ్గా అయిపోతారు వాళ్ళు.
హారిస్ రౌఫ్ last over అదే వరల్డ్ క్లాస్ ఓవర్ ఏమనిపించింది?
So
ఎట్లా ఉంది అంటే ఏమనిపించింది లాస్ట్ ఓవర్ ఫేస్ చేసే ముందు?
world class bowler of course, but ఆ టైంలో నేను నన్ను అనుకున్నా, I'm the best player. India India is always best. India అనేది, ఇండియా is far అంద అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు, అలా చేస్తాడు, నా మైండ్ లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game, అంతే.
Sanju Samson Sanju Sanju Samson last last over కూడా హారిస్ రౌఫ్
చాలా సార్లు ఇరవై రన్స్ కి మూడు వికెట్లు పడిపోయినాయి ఇండియా. సో చేజింగ్ ఉంది that Pakistan మీద. సో చాలా ప్రెజర్ ఉంటుంది పాకిస్తాన్ మీద.
మీ ప్రెజర్ ఎలా ఉండేది?
అంటే బేసికల్లీ మనకి వాళ్ళకి ఒక దాయాదుల పోరులాగా ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు, ఎట్లా అనిపించింది?
ఎట్లా ఉండే ప్రెజర్ ఎలా ఉండే?
ఆ, నా మైండ్ లో ఆ సిచ్యువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను. సో I'm I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్ లో ఉంటే I'm not only, అంటే నేను ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country, you know Pakistan how hard, అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకుని ఆడాను.
మీ వరుసగా మూడు వికెట్లు పడ్డ తర్వాత మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండే? టీం నుంచి మీకు ఎట్లాంటి ఏమైనా సూచనలు వచ్చాయి? మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు అసలు?
జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా, జస్ట్ కంట్రీని గెలిపించాలి. కంట్రీని ఊహించుకుంటేనే ఆ, ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద, పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా, జస్ట్ my గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be okay, అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి. సో మైండ్లో ఒకటే ఉండే, just I want to win my country.
Sledging చేశారా?
so మొదటి నుంచి కూడా మ్యాచ్ మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ ని కామెంట్ చేస్తూ
చిన్నప్పటి నుంచి యాజ్ నా నాకు కూడా కాదు, చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లా అట్లాంటి మనిషితో నా నన్ను పోల్చడం అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. బట్ my నా నా ఏం I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది World Cup World Cup two thousand seven two thousand eleven World Cup గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో, వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.
మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్స్ ఇవ్వడం,
Sporting spirit.
ఆ టైంలో నేను చెప్పా, ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను, బట్ మీరు ప- ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి, నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఎండ్లో ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ని అని చెప్పి సంజుని ఆ- చెప్పాను. సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీమ్కి ఆ టైంలో. నెక్స్ట్ దుబే వచ్చాడు. దుబే స్లైట్లీ కొద్దిగా ప్రెషర్ ఉండే స్టార్టింగ్ లో, తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేశాడు. సో that help నాకు పర్సనల్లీ యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది, ఆల్సో ఫర్ the country.
ముఖ్యంగా సంజు దూబే ఇద్దరు అవుట్ అయ్యాక లాస్ట్ ఓవర్ ప్రెజర్ ఎలా ఉంది లాస్ట్ ఓవర్ లో?
తిలక్, ఇండియా పాక్ మ్యాచ్
సో అదే సిచ్యువేషన్ కొనసాగితే దాదాపు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వెళ్తాది అనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు అంటే కట్టడి చేశారు. సో స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు, ఏమనుకున్నారు? నైన్ ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా, అదే టెంపో కంటిన్యూ అయితే వన్ ఎయిటీ దాకా వెళ్ళేది. సో తక్కువ చేశారు కదా, దానికి సంబంధించి ఎట్లా స్ట్రాటజీ చేశారు?
అందరికీ తెలిసిందే, India one of the best bowling attacks. So టైంలో అవుతుంది, వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసే వస్తారు. సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు. సో థర్డ్ గేమ్ అంటే we know that వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీదని మేము ఎక్స్పెక్ట్ చేసాం. సో తర్వాత అండర్ ప్రెషర్ లో కామ్ ఉండడం, దట్స్ మేము టీంలో అదే డిస్కస్ చేసాం. గౌతీ సార్ కానీ సూర్య కానీ అందరూ గ్యాదర్ అయ్యి, సో అండర్ ప్రెషర్ కామ్ ఉండడమే ఇది ఇంపార్టెంట్. సో మా బేసిక్స్ మేము బ్యాక్ చేసుకున్నాం and we executed well.
Tilak మీ తిలక్ మీ తిలక్ మీ పక్కన క్రియేట్ చేసిందా లేకపోతే ఏమైనా డిస్టర్బ్ చేసిందా? ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి.
స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లో, బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్ మీద, బట్ మేము ఆడేది చెప్పాను కదా sport, so sports emotions connect చేసి ఆడితే అవ్వదు. సో ఆ స్పోర్ట్ ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్ లో ఆడి we have replied in a good way to them.
Pakistan match అంటే మొదట
ఇరవై రన్స్ కి మూడు వికెట్లు పడిపోయినాయి ఇండియా. సో చేజింగ్ ఉంది దట్టు పాకిస్తాన్ మీద. సో చాలా ప్రెజర్ ఉంటుంది పాకిస్తాన్ మీద, అంటే బేసికల్లీ మనకి వాళ్ళకి ఒక దాయాదుల పోరులాగా ఉంటుంది.
మీ ప్రెజర్ ఎలా ఉండేది?
సో ఆ సిచ్యువేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు, ఎట్లా అనిపించింది?
ఎట్లా ఉండే ప్రెజర్ ఎలా ఉండే?
నా మైండ్ లో ఆ సిచ్యువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను. సో I'm I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్ లో ఉంటే I'm not only అంటే నేను ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country, you know Pakistan how hard, అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకుని ఆడాను.
మీ వరుసగా మూడు వికెట్లు పడ్డ తర్వాత మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండే? టీం నుంచి మీకు ఎట్లాంటి ఏమైనా సూచనలు వచ్చాయి? మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు అసలు?
జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా, జస్ట్ కంట్రీని గెలిపించాలి, కంట్రీని ఊహించుకుంటేనే ఆ, ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద, పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా, జస్ట్ my గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be okay, అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి. సో మైండ్లో ఒకటే ఉండే, just I want to win my country.
So మొదటి నుంచి కూడా మ్యాచ్ మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ ని కామెంట్ చేస్తారు.
Of course Pakistan అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద.
మేము ఆడేది game, it's just a sport. So ఆ టైంలో నే ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము. సో ఆ టైంలో నేను కామ్గా ఉండి, I'm so patience. చాలా అన్నారు, చాలా విధంగా చాలా చెప్పారు. బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి, రిజర్వ్ ఉండి, I know only bat తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be అంతా ఇంకా కామ్గా అయిపోతారు వాళ్ళు.
హారిస్ రౌఫ్ last over అంటే వరల్డ్ క్లాస్ ఓవర్ ఏమనిపించింది?
So
ఎట్లా ఉంది అంటే ఏమనిపించింది లాస్ట్ ఓవర్ ఫేస్ చేసే ముందు?
world class bowler of course, but ఆ టైంలో నేను నన్ను అనుకున్నా, I'm the best player. India India is always best. India అనేది, ఇండియా is far, అంద అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు, అలా చేస్తాడు, నా మైండ్ లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game, అంతే.
తిలక్ చాలా సార్లు
సంజు శాంసన్ సంజు శామ్- సంజు శాంసన్
ఆ టైంలో నేను చెప్పా, ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను, బట్ మీరు ప- ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి, నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఎండ్లో ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజుని ఆడి- చెప్పాను. సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీమ్ కి ఆ టైంలో. నెక్స్ట్ దుబే వచ్చాడు. దుబే స్లైట్లీ కొద్దిగా ప్రెషర్ ఉండే స్టార్టింగ్ లో, తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేశాడు. సో that help నాకు పర్సనల్లీ యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది, ఆల్సో ఫర్ the country.
Tilak, ఇండియా పాక్ మ్యాచ్.
ముఖ్యంగా సంజు దూబే ఇద్దరు అవుట్ అయ్యాక లాస్ట్ ఓవర్ ప్రెజర్ ఎలా ఉంది లాస్ట్ ఓవర్ లో?